రౌతులపూడి మండలం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎస్ అగ్రహారం గ్రామ శివారుడ ఎస్ అగ్రహారం నుండి లచ్చిరెడ్డిపాలెం గ్రామం పోయే రోడ్లో నలుగురు వ్యక్తులు మూడు ఐచర్ వ్యాన్లలో అక్రమంగా ఎనభై నాలుగు పశువులను తరలిస్తుండగా రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు మూడు ఐచర్లను సీజ్ చేసి నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయుచున్నారు. ఎనభై నాలుగు పశువులు యానిమల్ రిస్క్ సెంటర్కి తరలించడం జరిగింది. వీళ్ల మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కేసు దర్యాప్తు చేస్తామని చెప్పి ముద్దాయిలు ఎం సాయినాథ్ చారి, సిహెచ్ ఈశ్వర్, సాబిత్ బాషా, are Srinu అను నలుగురు వ్యక్తులను అరెస్టు చేశామని ఎస్ఐ తెలియజేశారు.
మూడు ఐచర్ వ్యాన్స్ ఆపడం జరిగింది. ఈ మూడు ఐచర్ వ్యాన్స్లో కూడా ఇల్లీగల్గా క్యాటిల్ అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని తెలిసింది. దీని మీద ఆ మూడు వెహికల్స్ కూడా ఆపి చెక్ చేయడం జరిగింది. మొత్తం ఇందులో ఎటువంటి యానిమల్ ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ పాటించకుండా ఒక ఎనభై నాలుగు ఆవుల్ని, ఎద్దుల్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఇల్లీగల్గా. ఇవి తెలంగాణకు చెందిన మూడు ఐచర్ వ్యాన్లను కూడా ఆపి మొత్తం కూడా ముగ్గురు నలుగు అందులో ఉన్న నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇవి మన చింతపల్లి ఏజెన్సీ నుంచి హైదరాబాద్కు తీసుకెళ్తారనే సమాచారం ఇప్పటి వరకు తెలిసింది. దీనిపైన పూర్తి దర్యాప్తు చేసి కేసుని ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ఎటువంటి ఎట్ ఎనీ కాస్ట్ ఎటువంటి ఇల్లీగల్ క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా గమనించండి. ఈ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాం. ఎటువంటి ఇల్లీ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సహించేది లేదని తెలియజేస్తాం.
పట్టుకున్న గోవుల్ని ఎక్కడ తరలించడం జరిగింది?
ఈ పట్టుకున్న ఏవైతే ఎనభై నాలుగు గోవులు ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా యానిమల్ రెస్క్యూ సెంటర్కి తరలించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అక్నాలజ్మెంట్ తీసుకొని దానికి దాన్ని కోర్టులో కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. Thank you.